మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో హౌస్ మేట్స్ జర్నీ వీడియోలు అందరివి కూడా కంప్లీట్ అయిపోయేవి. ఇంకా ఒక్కొక్కరు వాళ్ళ జర్నీ వీడియోని చూసి ఇంకా వాళ్ళ లైఫ్లో బిగ్ బాస్ హౌస్లో ఎన్నో నేర్చుకొని వెళ్ళిపోతున్నాము అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఇంకా నిఖిల్ కూడా అదే జరిగింది. ఇంకా తన ఫెయిల్యూర్ లైఫ్లో ఎన్నో నిందల్ని బాధలను భరిస్తూ అయితే బిగ్ బాస్ హౌస్ నుండి రేపటి నుండి బయటికి వెళ్ళిపోబోతున్నందుకు చాలా ఎమోషనల్గా ఒంటరిగా బాధపడుతూ ఉంటాడు ఇంకా నిఖిల్. అది చూసి నిఖిల్ దగ్గరికి ఇంకా అది చూసి నిఖిల్ దగ్గరికి గౌతమ్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా నిఖిల్ డల్గా ఉండడం చూసి గౌతమ్ ఏమాత్రం కూడా ఆలోచించకుండా తనని హగ్ చేసుకుంటాడు. నిఖిల్ కూడా గౌతమ్ని రియల్లీ సారీరా, నేను నిన్ను ఏమైనా హర్ట్ చేసి ఉంటే ఈ గేమ్ వరకే, అన్నీ బయటికి వెళ్ళాక మనం మంచి ఫ్రెండ్స్గా ఉందాంరా, ఇన్ని రోజుల పాటు కలిసి ఉన్నాం కదా అని గౌతమ్ని నిఖిల్ అంటూ ఉంటాడు. ఇంక గౌతమ్ కూడా అవునరా, నీ పైన ఎంత అరిచినా అప్పటికి కూడా నువ్వు ఒక బ్రదర్ లాగా నాకు అనిపిస్తావు, ఇవన్నీ గేమ్ వరకే, ఇంకా మనం బయటకు వెళ్ళాక మంచి ఫ్రెండ్స్గా బ్రదర్గా ఉందాం, ఏదైనా సరే మన ఇక్కడ హౌస్ వరకే తప్పని బయటకు వెళ్ళాక మనం ఏదైనా సరే మనం ఒకటే అంటే ఈ విధంగా అయితే శత్రువులాగా ఉన్న వీళ్ళిద్దరూ అయితే ఇంకా ఫినాలే దగ్గర రాబోదికి ఇద్దరు కూడా కలిసిపోయారని చెప్పుకోవచ్చు నిఖిల్ గౌతమ్. ఈ విధంగా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ విధంగా అయితే మంచి ఫ్రెండ్షిప్గా అయితే ఇద్దరు కొనసాగిస్తున్నారు గౌతమ్ నిఖిల్. మరి బిగ్ బాస్ హౌస్లో మరి ఈ సీజన్లో మేము ట్రాఫీని మాత్రం వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారు అన్నది మేము చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.